నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ అధ్యక్షతన నేడు మున్సిపల్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించి త్వరితగతిన సమస్యలు పరిష్కారమయ్యే విధంగా తగు చర్యలు చేపడతామని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. మున్సిపాలిటీలో 114 కోట్ల రూపాయలతో అమృత పథకం ద్వారా నూతనంగా పైపులైన్ నిర్మాణం చేపడుతున్నట్లు వివరించారు. అర్బన్ ఆరోగ్య కేంద్రాలు కూడా త్వరలోనే నిర్మాణాలు పూర్తి చేస్తామని తెలిపారు. 92 మంది వివిధ సమస్యలపై అర్జీలు అందించారని, ఆయా సమస్యలను గుర్తించి పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, municipal commissioner Venkatramireddy, MRO Narasimharao, MPDO Gunasekhar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మా రిలేటివ్స్ అంతా ఉండేది ఇక్కడే.
గురించి ఇచ్చారు ఎమ్మెల్యే గారికి, ఆయన ఏం చెప్పారు?
రాపూర్ రోడ్డు నుంచి బాలాయపల్లి వరకు రోడ్డు బాగా దెబ్బతినున్నది. కారణంగా 2-3 సంవత్సరాల నుంచి బాగా ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. కావున ఎమ్మెల్యే గారికి తెలియజేయడం అనేది. కానీ బంగారుపేట ఇరు పక్కల రెండు పక్కల కాలువలు బాగా దెబ్బతినున్నాయి. ఆ దెబ్బతిన్న కాలువని మళ్ళా పునరుద్ధరణ చేయాలని ఎమ్మెల్యే గారిని కోరడం అనేది. 5 నిమిషాల్లో సారు దీని గురించి వెంటనే మున్సిపాలిటీ వారికి తెలియజేయడం అనేది అక్నాలజ్మెంట్ ఇవ్వడం జరిగింది.
చర్యలు చేపడతామన్నారు.
చర్యలు చేపడతామని.
శేఖరం.
దానివల్ల ఇంకేంటంటే మైనర్లో తీసుకున్నావా? టూర్లో తీసుకున్నావా? టూర్లో తర్వాత నుంచి ఆగిపోయింది. ఏమన్నా ఈ ఆఫీసు ఈ ఆఫీస్ అని చెప్తున్నారు కానీ పని మాత్రం బాగుంది. తమ దగ్గరికి తీసుకుని వచ్చి ఇచ్చింది. అదే అదే సార్, అదే అదే.
డెత్ సర్టిఫికేట్ ఇచ్చారా చచ్చిపోయినా అంటే?
అంటే ఓటీ నెంబర్ కూడా చెప్పినాడు. అందుకే నేను
ఎప్పుడు చనిపోయారంట? నువ్వు బతుకున్నాక చనిపో.
ఏడో నెల బియ్యం, ఎనిమిదో నెల చచ్చిపోయినాడు చెప్పేసి, ఎనిమిదో నెలలో ఏడో నెల నేను బియ్యం వేసాను.
ఏ నెలలో?
మళ్ళీ ఏడో నెల ఈ మాట చెప్పినాడు. చెప్తే నేను అడిగిన, ఎవరు కొట్టేశారంటే ఎవరో మీ మీద కుట్ర మీద కొట్టేశారు. ఆ దేవా ఉందా, ఆ దేవ రాసుకో ఈ రేషన్ కార్డు జిరాక్స్. మళ్ళీ నేనే చేసుకుని పెట్టేసాను. అది చేసిన కొట్టేసాను. నీ మీద కుట్రలు చేసినాడు అని అడిగిన. నేను అడిగితే
ఎన్ని నెలలు ఆగిపోయింది పెన్షన్ నీకు చనిపోయినావని?
2 నెలలు నుంచి చెప్తున్నాను, అంతకుముందు చెప్పలే.
అంతకుముందు ఇస్తుంది పెన్షన్, 3 నెలలు ఇవ్వటం లేదు చనిపోయినావని.
బియ్యం ఇట్లా అసలు పింఛన తీసేసుకున్నాను. తీసేసి అడిగితే అవి కొత్తగా వస్తే పెడతాము, అప్పుడు పెట్టమన్నారు. సరే నేను గమనం లాస్ట్ లాస్ట్ చచ్చిపోయినామని పెట్టేస్తే నేనేమని చెప్పాను, ఎన్ని దిగలు తిరుగుతావు ఎంఆర్ ఆఫీస్కి, బాలాయపల్లికి, అన్ని దిగలకు తిరిగాను, 5 దిగలు తిరిగాను. ఒక్కరన్నా కానీ ఏడుండి ఎమ్మెల్యే కానీ ఆడ కూర్చోండి ఒక ఆయన అయ్యారా ఎమ్మెల్యే ఎంఆర్ఓ ఆయన అటు సంతకం పెట్టి చేసిన అంతే, ఏం మాట్లాడాలి. అయ్యారా బట్టి రాసేది ఆ కార్డులు ఇక్కడ పరేసి మళ్ళీ అర్జీ రాసిరమ్మన్నా. ఎన్ని అర్జీలు తిరిగి రాసిచ్చినాను చిట్కే సచివాలయం 2 అర్జీలు, ఏడొచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ 4 అర్జీలు ఎత్తిచ్చేది. ఒక్కరన్నా కానీ సరే ఇది ఏందని కూడా చెప్పట్లే నాకు. అసలు చచ్చిపోయినామని చెప్తున్నారు అయ్యా ఆయన సచివాలయం. ఇక్కడ నేను ఎవరిని
వాటన్నిటికి కూడా పరిష్కారం చేసి ఏదైనా చేయలేకపోతే కూడా వాళ్ళకి లెటర్ రూపేణా రిప్లై కూడా ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా మన ముఖ్యమంత్రి ధైర్యంగా ఎక్కడా కూడా ఎలాంటి లోటు లేకుండా ఈ రాష్ట్రానికి నిధులు విడుదల చేస్తూ ఉన్నాడు. మన మున్సిపాలిటీకి 2,12,00,000 ఒకటి, మళ్ళా అమృత్లో 114 కోట్లు, 114 కోట్ల 84 లక్షలు అమృతలో కూడా ఇప్పుడున్నటువంటి పైప్ లైన్లు మొత్తం కూడా డిస్మాండిల్ చేసి శాశ్వతంగా ఉండే విధంగా ఇప్పుడు వేసినటువంటి పైప్ లైను అక్కడక్కడ లీకులు అవుతూ ఉన్నాయి, కంప్లైంట్లు ఉన్నాయి, ఈ పోయి ట్రైన్లో కలుస్తున్నాయి అని రకరకాల అపోహలు ఉన్నాయి. కాబట్టి ముందు ప్రజల ఆరోగ్యాన్ని ముఖ్యం అని చెప్పి మన ముఖ్యమంత్రి ఆలోచించి కంప్లీట్గా ఆ ఉన్నటువంటి పైప్ లైన్ మొత్తం రిమూవ్ చేసి కొత్త పైప్ లైన్ కూడా వేసి మంచి నీళ్లు ప్రతి ఇంటికి కూడా మనం గతంలో ఏమైతే చెప్పామో ట్యాప్ సిస్టమ్ ఇచ్చి ప్రతి ఇంటికి మినరల్ వాటర్ ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ప్లాంట్ అక్కడ పెట్టి మినరల్ వాటర్ కూడా త్వరలో ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికోసమే 112 కోట్ల ఖర్చు కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏవైతే చెప్పామో తూచా తప్పకుండా ఎన్ని ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి చెప్పినటువంటివి అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కొన్ని చెప్పరాని కూడా చేస్తున్నాం. మొన్నైతే
ఆటో
ఆటో కూడా వాళ్ళ కష్టాన్ని చూసి, వాళ్ళ పేదరికాన్ని చూసి, వాళ్ళ చేతులు ఇవ్వాలనే కాన్సెప్ట్తో ప్రతి ఆటోకి వాళ్ళ కుటుంబానికి 15 రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన పట్టుదల. రాబోయే 2047కి మన రాష్ట్రం ఎక్కడా పేదరికం లేకుండా బ్రహ్మాండంగా ఉండే విధంగా ఈరోజు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మరి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం. అందుకనే 2 సంవత్సరాల్లోనే చాలా మార్పులు చూడబోతా ఉన్నాం. మనం హైదరాబాద్ నుంచి కొత్త చర్యలతో వచ్చాం, రాజధాని నిర్మించుకుంటా ఉన్నాం. 2 సంవత్సరాల్లో మనకి బ్రహ్మాండమైనటువంటి రాజధాని కూడా ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తాం.